Hi friends, welcome to Meeru Chusara Channel. నేను మీ Jyothi. ఈరోజు ఇంట్లోనే చాలా ఈజీగా డ్రై చిల్లీ చికెన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కిందైనా తినొచ్చు, లేదంటే రైస్లోనికైనా మనం తినవచ్చండి. ఇది ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. ముందుగా బోన్లెస్ చికెన్ని ఒక గిన్నెలో తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దీనిలోనే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. ఇక్కడ దీనిలోనే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలి. దీనిలోనే కోడిగుడ్డుని చెదగొట్టి ఓ 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. ఎక్కువ వేసుకోవట్లేదు, ఎందుకంటే చికెన్ ముక్కలకి సరిపడినంతే వేస్తున్నాను నేను ఇక్కడ. ఇలా వేసుకున్నాక నిమ్మరసాన్ని, ఒక నిమ్మకాయని పూర్తిగా రసం తీసి పెట్టుకోవాలండి. అందులో కొంచెం వేసుకొని కొంచెం పక్కన పెట్టుకోండి. ఇందులోనే తగినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. కాస్త ఫుడ్ కలర్ కూడా వేసుకొని వీటన్నిటిని మొత్తంగా కలిపి పెట్టుకోవాలండి. ఇది మొత్తం కలిసే విధంగా చికెన్ ముక్కలన్నింటికి ఇవన్నీ పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇది అరగంట పాటు పక్కన ఉంచుకోండి, బాగా నానాలండి ఇది. ఇప్పుడు అరగంట తర్వాత ఒక పాన్ పెట్టుకొని చికెన్ ముక్కలకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక మనం ఇందాకలా నానబెట్టుకున్నాం కదా, ఆ చికెన్ ముక్కల్ని వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలండి. అవి ఒకవైపు బాగా వేగిన తర్వాత మరోవైపుకి నెమ్మదిగా తిప్పుకుంటూ రెండో వైపులా వేయించుకోవాలండి. గోల్డెన్ కలర్లో వచ్చినంత వరకు వేయించుకోవాలి. చికెన్ ముక్కలు బాగా ఉడికేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక వాటిని ఒకసారి అటు ఇటు తిప్పి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయల్ని కాస్త పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత దీనిలోనే పచ్చిమిరపకాయలు ఒక 3 మజ్జిగ కట్ చేసి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు కూడా తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజుల్లో కట్ చేసి వేసుకోండి. ఇలా వేసుకున్నాక వాటిని వేయించుకోవాలండి బాగా. ఇలా వేగుతున్నప్పుడే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. వేసి మొత్తంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దానిలోనే ఒక 3 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోవాలండి. చిల్లీ సాస్ కూడా ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. టమాటా సాస్ కూడా 3 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇక్కడ మిగిలిన నిమ్మరసం ఉంది కదండి, ఇందాక మనం నిమ్మరసం తీసుకున్నాం కదా, ఆ మిగిలిన నిమ్మరసం కూడా వేసుకోవాలండి. నాకు క్లిప్ మిస్ అయింది.
ఇవన్నీ వేసుకొని కలుపుకోవాలండి. అవి వేగుతున్న తర్వాత ఇందులోనే కార్న్ఫ్లోరు 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోరు కాస్త వాటర్లో వేసి కలుపుకొని వేసుకుంటున్నానండి. ఇది డ్రై చిల్లీ చికెన్ కదా, అందుకని నేను గ్రేవీకి ఎక్కువ ఉంచకుండా వేసుకుంటున్నాను. మీరు గ్రేవీ ఎక్కువ కావాలంటే కాస్త ఎక్కువ కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇలా వేసుకొని అది వేగిన తర్వాత మనం ఇందాకలా వేయించుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ బాగా వేగాలి. చూసారు కదా, ఇలా వేగుతున్నప్పుడే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఉల్లికాడలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టండి, ఎందుకంటే మనకి స్మూత్గా తయారవుతుందండి చికెన్ అనేది. చూసారు కదా, చిల్లీ చికెన్ చాలా స్మూత్గా తయారైంది, బాగా వేగిపోయింది, రెడీ అయిపోయిందండి మనకి. దీన్ని ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాం. చూసారు కదా, డ్రై చిల్లీ చికెన్ చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి, ఆల్ బటన్ని కూడా క్లిక్ చేయండి. మన వీడియోస్ని తరచూ ఫాలో అవుతూ ఉండండి.